సామెతలు 8వ అధ్యాయం 14వ వచనంలో వాక్యం ఉంటుంది, ఆలోచనயும் மெய்ஞானமும் என்னுடைய ఆలోచనను మంచి జ్ఞానమును నాకు సంబంధించింది. నేనే బుద్ధి అంటే అండర్స్టాండింగ్. హల్లెలూయా. నేనే శక్తి, అది నాది. హల్లెలూయా. కాబట్టి మంచి అండర్స్టాండింగ్ ఇస్తున్నాం. హల్లెలూయా. అదేవిధంగా శక్తిని దయచేస్తున్నాం దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఇవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి వచ్చిన తర్వాత ఆయన కలుగజేస్తూనే ఉంటారు. హల్లెలూయా. కాబట్టి ఆఖరిగా వాక్యాన్ని మనం చూసుకుందాం. సామెతలు 25వ అధ్యాయం 28వ వచనములో, தன் ஆவியை அடக்காத மனுஷன் மதிலிழந்த పాழான పట్టణం. అంటే సెల్ఫ్ డిసిప్లిన్ కనుక లేకపోతే ఆ కాలంలో ఒక పట్టణానికి కోట ఉంటుంది. హల్లెలూయా. ఆ కోటను దాటుకొని ఏ విరోధి లోపలికి రాలేడు. హల్లెలూయా. కాబట్టి ఈ సెల్ఫ్ డిసిప్లిన్ అనేది మనకు లేకపోతే సైతాన్ లోపలికి దూరుతాడు. ఎందుకు ఈ సెల్ఫ్ డిసిప్లిన్ అని చూసుకున్నట్టు కనుకైతే సైతాన్ లోపల దూరకుండా ఉండేదాన్ని. అందుకనే నేను ఎక్కువ చెప్పేది, దేవుని సమూహంలో సమయాన్ని గడపండి, దేవుని సమూహంలో సమయాన్ని గడపండి. హల్లెలూయా. దేవునితో మాట్లాడే సంభాషణ ఎక్కువ పెట్టుకుంది, అప్పుడు సైతాన్ లోపలికి దూరలేడు. హల్లెలూయా. అందుకనే శిష్యుల దగ్గర దేవుడు అన్నాడు, ఒక గంట సేపు మీరు ప్రార్థన చేయలేరు అని చెప్పి. హల్లెలూయా. రేపు పొద్దున్న శోధన ఉంది మీకు, ఒక గంట సేపు అయినా ప్రార్థన చేయండి అని చెప్పి శిష్యులను అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఆ ప్రకారమే చూడండి, దేవుడు పరిశుద్ధాత్మ నింపిన తర్వాత ఈ మాసం అంతా కూడా సరే, మరి బ్రతుకు కాలం అంతా మరణ పర్యంతం వరకు నీలో పవర్ ఆపరేట్ అవుతూనే ఉంటుంది. రెండవదిగా ఏ ప్రకారమైన కూడా సరే పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత ఆయన ప్రేమని నీ లోపల ఆపరేట్ చేస్తూనే ఉంటా. హల్లెలూయా. మనుషులు ఏమి చేసినా, ఏమి తిట్టినా, ఏ విధంగా మాట్లాడినా, ఏ పోరా అని క్షమించే గుణము నీ లోపల నా లోపల ఆపరేట్ అవుతూనే చేస్తాం. మూడవదిగా చూసుకుంటే కనుకైతే సెల్ఫ్ కంట్రోల్, సెల్ఫ్ డిసిప్లిన్ ని దేవుడు ఆపరేట్ చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఈ సెల్ఫ్ డిసిప్లినే సైతాన్ లోపల రాకుండా ఉండేదానికి. హల్లెలూయా. అంత కృపనిచ్చి దేవుడు నిన్ను నన్ను నడిపిస్తూనే ఉంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.